Mega nine channel ప్రేక్షకులందరికీ నమస్కారాలతో మీ మోహన చంద్ర.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మార్వలస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ గ్రహీత అయిన కర్ణం రత్నవేలు రాజేంద్ర పిళ్ళై, కర్ణం రత్నవేలు రాజేంద్ర పిళ్ళై వారు. అలాగే ఈ సంక్రాంతి సంబరాల సందర్భంగా మనం డ్యాన్స్ ఫెస్టివల్ అనేటువంటి కార్యక్రమం.
అన్ని నదులన్నీ కలిసేది ఇక్కడ సముద్రంలో. అటువంటి సముద్రాల పేరు కూడా కృష్ణుడి పేరు వేణుగోపాల స్వామి. కాబట్టి వారికి ఆ, వారికి ముఖ్యంగా నా తరపు నుంచి, అంటే మా ఎప్పటి నుంచో నేను చిన్నగా ఉన్నప్పటికీ వారిని చూస్తున్న మహానుభావుడు. మేము ఢిల్లీలో కూడా కలిసాము. ఢిల్లీలో కూడా వారు ఆ, మంచి స్థాయిలో ఉండి అక్కడ కూడా కార్యక్రమాలు చేయించారు. ఒక సంవత్సరం పంచాంగ శ్రవణం కూడా నేను ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అటువంటి మహానుభావుడు వేణుగోపాల్ గారికి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా అందరు కూడా పేరు పేరున ఈ కార్యక్రమం చేయించినటువంటి ఈ సూర్యచంద్ర ఏదైతుందో, నిజంగా వీరు ఎలాంటి స్వార్థం లేకుండా మన ఆంధ్రప్రదేశ్లో, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాల్లో ఎంతో మంది కళాకారులు, విద్వాంసులు, వాళ్ళందరికీ కూడాను ఉత్సాహపరచడానికి ఈ కార్యక్రమం సంవత్సరానికి ఒకసారి ఒకసారి చేస్తుంటారు. చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు మీరు ఎప్పుడు చేస్తుండాలి. ముఖ్యంగా ఈ కార్యక్రమం చేయడం వల్ల ఏంటి అంటే, ఎవరైతే పిల్లలు నేర్చుకుంటున్నారో అలాంటి పిల్లలు, ఇందాక నేను చూశాను, చాలా బాగుంది. కాకపోతే మెయింటెనెన్స్ లో ఇబ్బంది, కానీ వాళ్ళు నాట్యంలో ఏం లోపం లేదు, చాలా బాగా చేశారు పిల్లలందరూ కూడా. కాబట్టి ఇటువంటి మీరు ఉత్సాహపరచడం చాలా విశేషం. అందులో ఆ, వీరు లాయర్ గారు, ఇట్లా చాలా మంది మహానుభావులు ఉంటారు. వీళ్ళందరికీ కూడా స్వాగతం. ముఖ్యంగా ఈ సూర్యచంద్ర వారు చేసేటువంటి అవార్డు కార్యక్రమంతో అది మందికి స- మీరు ఏదైతే అవార్డు ఇస్తున్నారో దానివల్ల మీ కార్యక్రమాన్ని మీరు ఆ, అంటే సాధించవచ్చు.
ఇది జూమ్ చేయమ్మా కొంచెం.
కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు
ప్లే చేయలే నేను.
ప్లే చేయలే ఫోటోనా?
సంవత్సరానికి ఒకటి రెండు సార్లు చేస్తుంటే అందరికి ఉత్సాహం ఉంటుంది.
ఆయన ఆయన అన్నారు, ఆయన ఆశీర్వాదం తీసుకునేటప్పుడు ప్లే చేయమన్నారు.
ముఖ్యంగా ఇది చాలా చాలా మంచి కార్యక్రమం.
జూమ్ చేసి పెట్టు మళ్ళీ నీకు అంతకన్నా కొద్దిగా మీరు అట్లా.
సినిమా చూస్తే కొంతకాలం ఉంటుంది, భోజనం చేస్తే గుర్తు ఉంటుంది, కానీ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటే ఎన్ని రోజులు గుర్తుంటుంది.
ఆవిడ వస్తే
మీరు ఇచ్చేటువంటి అవార్డు ఎప్పటికీ వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి చాలా మంచి పని చేస్తున్నారు.
చిన్న పిల్లలకు ఆశీర్వాదం. నేను నా పేరు శ్రీదేవి శ్రీమంతుల. నేను చిత్రలేఖనంలో నా ప్రతిభను గుర్తించి సూర్యచంద్ర ఫౌండేషన్ వాళ్ళు నన్ను ఇక్కడికి సన్మానించడానికి పిలవడం జరిగింది. ఇది నాకు ఇది రెండవసారి ఆ, మోహన్ గారు పిలిచి నాకు గౌరవ సన్మానం చేస్తున్నారు. కళలు అనేది అరవై నాలుగు కళలు ఉంటే అందులో సంగీతం, నృత్యం, శిల్పం, నాట్యం, చిత్రలేఖనం అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి. అందులో వాటిని మోహన్ గారు, ఈ సూర్యచంద్ర ఫౌండేషన్ గారు వాళ్ళు గుర్తించి పిల్లలకు ఎంకరేజ్ చేస్తూ పెద్దలకు కూడా మా పోటీ కళాకారులకు గౌరవం వచ్చేలాగా ఇలా సత్కారాలు చేయడం అనేది చాలా గొప్ప విషయము. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆ ఈ పెద్దలు, మంత్రివర్యులు, జ్యోతిష శాస్త్రవేత్తలు వీరందరితో పాటు నాకు కూడా గౌరవం ఇచ్చి సత్కరిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సభకు ధన్యవాదాలు.
అవార్డు చెప్పింది.
సభాయ నమః. గౌరవనీయులైన సముద్రాల వేణుగోపాలాచార్య గారికి మరియు ఇతర పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిన్నలకు, పెద్దలకు నా యొక్క నమస్సుమాంజలి. నేను నా పేరు వెంకట సుబ్బారావు. నేను భారతీయ జీవిత బీమా సంస్థ వికాస్ అధికారిగా పనిచేస్తున్నాను. ఈ సూర్యచంద్ర సంస్థ వాళ్ళు మోహన్ సారు, శ్రీనివాస్ గారు మరియు ఇతర సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని గత ముప్పై సంవత్సరాలుగా నిర్విరామంగా నిరాటంకంగా కొనసాగించడం అనేది చాలా అభినందనీయమైనది. భారతీయ సంస్కృతి, కళల పట్ల ఎంతో అభిరుచి కలిగిన వాళ్ళై ఈ చిన్నపిల్లలందరినీ భావి భారత పౌరులుగా భారతీయ సంస్కృతిని ప్రపంచంలో నలుమూలలకు విస్తరించడానికి ఈ కార్యక్రమం ఎంతో బాగుంటుందని మనం పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఎందుచేతంటే ఇలాగా ఒక అవార్డు ఇవ్వడం కానీ పిల్లలకి, వాళ్ళు ప్రదర్శన కలిగించడానికి ఇక్కడ ఆ స్టేజ్ని సమకూర్చడం అనేది అంత చిన్న విషయం కాదు. ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ కార్యక్రమాన్ని ఈ సంస్థ వాళ్ళు, సూర్యచంద్ర సంస్థ వాళ్ళు నిర్వహిస్తున్నారు. కాబట్టి మనం కూడా మన తరఫున మనకి మన ఇంటి పక్కన కానీ మన స్నేహితులకు కానీ అందరికీ అది ఈ సంస్థ గురించి తెలియపరిచి పిల్లల్ని కానీ పెద్దవాళ్ళు కూడా ఈ కళల్లో నేర్చుకుని మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలకు, పిల్లలకు, రాజుగారికి, పెద్దలకు నమస్కారాలు. నా పేరు చంద్రబాబు. నేను ఆర్ట్ డైరెక్టర్గా చేశాను అడ్వర్టైజింగ్ యాడ్ ఏజెన్సీలో. ఇప్పుడు ప్రస్తుతం నేను పెయింటింగ్స్ చేసుకుంటున్నాను. మీరు సూర్యచంద్ర సంస్థ వాళ్ళు నన్ను ఆహ్వానించి సన్మానం చేస్తున్నారు. అందుకు నేను చాలా ఆ, సంతోషంగా ఉంది. కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను.
Good evening. And అలాగే మమ్మల్ని ఇక్కడ వరకు పిలిచిన సూర్యచంద్ర కల్చరల్ ఈవెంట్స్ వాళ్ళకి కూడా చాలా చాలా thank you. And అలాగే ఆ, ఇక్కడికి వచ్చాక ఆ, ఇంతమంది పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేను అవార్డు తీసుకోవడం అనేది కూడా చాలా మంచి విషయం. అండ్ మాకు ఇచ్చిన ఆపర్చునిటీ సూర్యచంద్ర వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. And మీ మీ అందరికీ కూడా చాలా thank you.
యాక్చువల్గా ఇంతమంది ఇంతమంది పెద్దల ముందు నేను కూర్చోవడం అనేది నాకు అంత అర్హత లేదు. కానీ సార్ నన్ను ఇన్వైట్ చేసినందుకు కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. యాక్చువల్గా ఇలాంటి సభా మర్యాదలు అనేవి పాటించడం అనేది యాక్చువల్గా ఎట్లా ఉంటుందంటే, ఈ పిల్లలందరికీ మనం తెలియజేస్తున్నట్టు, పెద్దలు ఏదైనా సాధిస్తే ఈ స్టేజ్కి వస్తారు అనేది ఈ సభని మనం చూపించడం కోసం సభా మర్యాదలన్నీ కూడా చేస్తామండి. అలాంటి ఎంతో విలువైన ఈ సభా కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు గాను సూర్యచంద్ర కల్చరల్ అకాడమీకి ఎప్పుడూ కూడా నేను కృతజ్ఞురాలని. నా పేరు విజయ రొంగలి. నేను స్ట్రెస్ ఫ్రీ మేనేజ్మెంట్ కోచ్ అండి, ఇంపాక్ట్ ట్రైనర్ని, ఇంటర్నేషనల్ యోగా అండ్ యోగా ప్రాక్టీషనర్ని కూడా. పిల్లల యొక్క మైండ్ సెట్ ఏ విధంగా అయితే యాక్చువల్ గా మనం మనీ ఎట్లా సంపాదించుకుంటున్నాం, డైలీ ఉరుకులు పరుగుల జీవితం. ఎప్పుడు కూడా మనది ఏమవుతుంది, ఉరుకుల పరుగులు అనమాట. మార్నింగ్ లేచామా, పరిగెత్తామా, మళ్ళీ ఈవినింగ్ వరకు కష్టపడ్డామా, ఇంటికి వచ్చామా, రెస్ట్ తీసుకున్నాం, అంతే.
రైట్ సైడ్ కూడా ఒకసారి తింపు, అది మొత్తం తింపి మళ్ళీ సేమ్ ప్లేస్
మళ్ళీ మార్నింగ్ లేవటం రొటీన్ అయిపోతుంది. కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. అంటే ఆరోగ్యం అనేది కాపాడుకుంటే మిగతా అన్ని దాని వెనకాల వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ఆరోగ్యం అనేది ప్రైమరీ.
బస్ ఆ ఫొటోస్ కూడా కొట్టు.
నలభై సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం చాలా బాగుంటది.
ఫోటో కొట్టు, ఒకటి ఫోటో ఉందా?
ఎందుకు అంటే మన ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి బాడీలో.
ఉమ్.
ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత మన ఎనర్జీ ఎప్పుడో కూడా డౌన్ అవుతుంది.
అంటే ఒక వెహికల్ తీసుకుంటే పెట్రోల్ పోస్తాం, పెట్రోల్ ఉన్నంత వరకు వెళ్తుంది. తర్వాత ఏమవుతుంది? పెట్రోల్ కొన్ని ఇయర్స్ వాడతాం, తర్వాత పెట్రోల్ తో కూడా నడవదు అది. ఎట్లా దాని యొక్క లైఫ్ స్పాన్ తగ్గుతుంది. అప్పుడు దానికి ఏం చేస్తున్నాం? మళ్ళీ రిపేర్ సెంటర్కి తీసుకెళ్తున్నాం, రిపేర్ చేయించుకుంటున్నాం. ఇప్పుడైతే ఎవరు రిపేర్లు కూడా చేయించేటట్లు లేరు, కొత్తది కొనేస్తున్నారు. కానీ మన బాడీకి అలా ఉండదు. బాడీ.
చప్పట్లు కొట్టాలండి. నిల్చోండి, నిల్చోండి, కొద్దిగా రెండు నిమిషాలు. అందరూ కూడా కరతాళ ధ్వనుల ద్వారా మీ యొక్క శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేయాలండి. వారి బంధుమిత్రులు వేంచేస్తున్నారు. వారు సభాముఖంగా సత్కారం చేస్తున్నారండి. మీ యొక్క కరతాళ ధ్వనుల మధ్య పక్కన నిల్చోండి, ఫోటో తీస్తారు, ఫోటో తీస్తారు, నిలబడండి. Photo photo please, photo please.
ఇప్పుడు కేంద్ర పూర్వ మంత్రులు డాక్టర్ వేణుగోపాల్.
సంక్రాంతి సంబరాల పేరు మీద ఈరోజు సూర్యచంద్ర ఆర్గనైజేషన్ వారు, మరి మోహన్ చంద్ర గారు, శ్రీనివాస్ శర్మ గారు, మరి మీ అందరి సౌజన్యంతో ఈరోజు అవార్డుల కంపెనీ అవార్డుల పంపిణీ కార్యక్రమం పెట్టినందుకు ఆర్గనైజర్స్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో మాతో పాల్పంచుకున్న గౌరవనీయులు డాక్టర్ బొండా జగన్మోహన్ రావు గారు, డాక్టర్ బాబు సాహెబ్ గారు, పెద్దలు కర్ణం రతివేలు రాజేంద్ర పిళ్ళై గారు, ఈరోజు ప్రముఖ జ్యోతిష శిరోమణి గారు రామదాసి పరశురామ్ శర్మ గారు, శ్రీదేవి గారు, చంద్రబాబు గారు, మరి ఈరోజు నాట్య శిరోమణి అవార్డు తీసుకోబోతున్న మౌనిక గారికి, అదేవిధంగా రాఘవన్ గారికి, మరి వెంకట వెంకట సుబ్బారావు గారికి, మరి విజయ్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే పండుగ అందరూ కూడా మీ కూకట్పల్లి తప్ప మిగతా రోడ్లన్నీ ఖాళీ ఉంటాయి, కూకట్పల్లి మాత్రం రష్ ఉంటుంది, రావడానికి వన్ అవర్ పట్టేది. ఏ
Silence please, silence please.
కూర్చో అయినాక ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మళ్ళీ కూర్చోండి.
అందరూ సైలెంట్ రెండు నిమిషాలు.
ఈరోజు మరి పండుగ ఉన్నప్పటికీ కూడా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకువచ్చి వాళ్ళున్న ప్రతిభ అటు కూచిపూడి కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి, మరి ఇతర కార్యక్రమాలు కూడా సాంగ్స్ కాంపిటీషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ ప్రతిభ వర్గీకరించే విధంగా ఇటువంటి వేదికల ద్వారా, సూర్యచంద్ర ఆర్గనైజేషన్ లాంటి వేదికల ద్వారా మీ పిల్లల్లో ఉన్న సృజనాత్మక పైకి తీసుకొచ్చే కార్యక్రమం ఇది. కనుక ప్రతి తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా కూచిపూడి కానీ భరతనాట్యం కానీ ఐదరు అమ్మాయికి కానీ అబ్బాయి కానీ నేర్పియాలి. ఎందుకంటే మనం ఈరోజు చదువుతున్నాం, సెవెంత్ క్లాస్ పాస్ అయినాక టెన్త్, ఇది సైంటిఫిక్గా ప్రూఫ్ అయిన డ్యాన్సులు. ఇవి కూచిపూడి కానీ భరతనాట్యం కానీ శాస్త్రీయంగా ప్రూఫ్ అయిన డ్యాన్సులే. ఎందుకంటే మీరు ఇప్పుడు మీ అమ్మాయి నాట్య భంగిమ చేసేది, నాట్య భంగిమ చేసినప్పుడు చిన్ముద్ర మొదలు పెడితే పెద్ద మేడ వరకు కూడా ప్రతి అంగుళం కదిలే ప్రక్రియ దాంట్లో ఉంటుంది. దానివల్ల ఏంటంటే స్వెట్టింగ్ ఆటోమేటిక్ వచ్చి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎలిమినేట్ అయిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ అమ్మాయి టీవీలో అది ఫోన్ ఉంటున్నది, ఫోన్ ప్రపంచంలో పాకిస్తాన్ ఇండియా యుద్ధం మొదలైనట్టు ఏదో మధ్య మధ్యలో మన మొబైల్ చూస్తారు, మళ్ళీ వాళ్ళ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ నడుస్తుంటుంది దుకాణం. మరి నాట్యం నేర్చేటప్పుడు ఆ రెండు గంటలు మూడు గంటలు రేడియేషన్ దూరం ఉంటారు అమ్మాయిలు. రేడియేషన్ దూరం ఉండటం వల్ల ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత వచ్చే హెడేక్ కానీ, వట్టేకు అంటే చక్కెర కానీ, గిడ్నెస్ వస్తుంది చాలా మందికి, స్పెక్స్ కానీ ఇవన్నీ తక్కువ అవుతాయి. మూడు గంటలు రోజు మూడు గంటలు అంటే ఆటోమేటిక్గా రేడియేషన్ తక్కువ అవుతుంది. మరి మీ అమ్మాయి డ్యాన్స్ నేర్చుకుంటే, అటు అమ్మాయి కానీ అబ్బాయి కానీ డ్యాన్స్ నేర్చుకుంటే యోగాకు జిమ్కు పంపని అవసరం లేదు. ఆటోమేటిక్గా శరీరాభివృద్ధి ఆటోమేటిక్గా సౌష్ఠవంగా ఉంటుంది. ఇవన్నిటితో పాటు మీరు డ్యాన్స్ నేర్చిన అమ్మాయి డ్యాన్స్ నేర్చుకుంటే వాళ్ళ అమ్మాయి ఐక్యూ ఎక్కువ ఉంటుంది, two point three to two point five ఎక్కువ ఉంటుంది ఐక్యూ. మీరు కంపేర్ చేయండి, హాలిడే తర్వాత మీ పక్క ఇంటి అమ్మాయి కానీ మీ అమ్మాయి కానీ డ్యాన్స్ నేర్చిన అమ్మాయికి డ్యాన్స్ తీసుకుంటే డ్యాన్స్ నేర్చిన అమ్మాయి ఇంటెలిజెన్స్ కోషన్ ఎక్కువ ఉంటుంది. కనుక ఇవన్నీ శాస్త్రీయంగా ప్రూవ్ అయినా కనుకనే అప్పుడు దేవలోకంలో నుంచి అప్పుడు డ్యాన్స్ ఏ పేరైనప్పటికీ కూడా ఇవి కంటిన్యూ అవుతున్నాయి. ఇది అమెరికాలో తానా కానీ ఆట కానీ పాట కానీ ఇటువంటి అసోసియేషన్ అన్నీ కూడా మన భారతదేశం నుంచి ముఖ్యంగా రెండు రాష్ట్రాల నుండే కూచిపూడి భరతనాట్యం నాట్య గురువులను మన నాట్య క్రీడలను పిలిపిస్తున్నారు.
కనుక ఖచ్చితంగా తల్లిదండ్రులు, ప్రభుత్వం అంటే అందరికీ ఏం చేయలేదు, ఒక్కసారి కొందరికి అవార్డు ఇస్తుంది, కొందరికి ట్రైనింగ్ క్యాంప్ ఇస్తుంది. ఇప్పుడు త్యాగరాజ మరి నృత్య కళ స్కూల్ ఉంది ఒకటి, అటువంటి కొన్ని పెట్టవచ్చు. కానీ సంగీత్ స్కూల్స్ కానీ మ్యూజిక్ స్కూల్స్ కానీ తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. మన చదువు ఎంత ముఖ్యమో ప్రతి ఇంట్లో అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇటువంటి కార్యక్రమాలు నేర్పడం కూడా ముఖ్యమే. మరి అటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులందరికీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా నాట్య గురువులను ఆదరించాలి. మరి మీ అందరు కూడా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఈ నాట్యం ఖచ్చితంగా ప్రతి ఇంట్లో నేర్పవలసిన బాధ్యత మీ అందరిపై ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈరోజు అవార్డు తీసుకోబోతున్న పెద్దలందరికీ కూడా అందరికీ కూడా ఈరోజు మరి గిరిజ ఛాయా చిత్ర సమాజ టైటిల్ ఒకటి, అదేవిధంగా Marvel book of records Seva Shiromani award, Jyothisha Shiromani award, Marvel book of record best artist award, అదేవిధంగా బెస్ట్ సోషల్ యాక్టివిస్ట్ అవార్డు తీసుకోబోతున్న అందరికీ మరి మీ చిరంజీవులకు మరి వారిని ప్రోత్సహించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Born on thirteenth April nineteen sixty-six, Chittoor, Andhra Pradesh, India, is hereby awarded uh, the Certificate of Appreciation in recognition of her outstanding contribution to the field of fine arts. Srimati Sridevi Srimantula is an M F A gold medalist from J N T U College of Fine Arts and uh, accomplished artist works across multiple mediums including painting, sculpture, leaf works, uh, Kalamkari and fabric art. He has successfully participated in several group and also exhibitions, uh, presenting over sixteen artworks. Her painting titled Effect. అందరూ కూడా కరతాళ మధ్య మీ యొక్క శుభాకాంక్షలు. జ్యోతిష శాస్త్రం అనేటువంటిది సైంటిఫిక్ గా ప్రూవ్ అయిందండి. ఇంతకు ముందు ఏదో మామూలుగా ఏదో చెప్తుంటారు అని చెప్పి అంటారు, అలా కాదండి. ఈవెన్ మన ఇస్రో కానివ్వండి, నా అందరూ కూడా మీ యొక్క కరతాళం ద్వారా మీ యొక్క శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేయండి. చప్పట్లు కొట్టడం వల్ల మీ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరుగుతుందండి. అది అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి వారి యొక్క ప్రతిభకి గుర్తింపుగా ఈ అవార్డు తీసుకుంటే వా- వారి అందరూ కూడా గట్టిగా ఈమె యూనివర్సిటీ ఆఫ్ స్టూడెంట్స్ నాగేశ్వరరావు. అలాగే దాస్యపద శిష్య బృందాన్ని కూడా మన స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి కూడా స్వాగతం. మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, Mega Nine Channel. ఆ ఛానల్ కూడా ఈ కార్యక్రమాన్ని మీరు వీక్షించవచ్చు. అందరూ కూడా స్మైల్ ప్లీజ్. నవ్వుకొని రాకపోతే అందరూ హరి అనండి, హరి. ఈ కార్యక్రమాన్ని మీరు ఏకాదశి నాడు ఏకాదశి దేవతం ద్వారా మనకి ధనుర్మాస కార్యక్రమం మనకి సుమారుగా డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ఉంటుందండి. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో మనకు చూపించి అత్యంత అద్భుతంగా అలరించినటువంటి కారణ గారికి మనం సత్కరించుకోబోతున్నాం మన యొక్క సంస్థ ద్వారా. ఈ చిన్నారులు కూడా మంచి ఉజ్వల
శ్రీనివాస్ శర్మ గారు సీనియర్ ఆడిటర్ అండ్ యాక్టర్ కూడా అతను. నేను నిర్వహించిన డబుల్ ట్రిపుల్ ఆర్లో నటించిన వేదిక అయినా ఆయన కండువతో సత్కారం సార్ మౌనిక రాజు. ఆ తర్వాత లాస్యప్రియ, నాట్య గురువు లాస్యప్రియ, కుమారి లాస్యప్రియకు. ఆ తర్వాత శ్రీ కారుణ్య, ఈ అమ్మాయి కూడా మేము నిర్వహించినాం. ఇంకా నటించింది. ఈ అమ్మాయికి సత్కారం.
చిన్న గ్రూప్ ఫోటో కార్యక్రమం అండి. స్మైల్ ప్లీజ్. అందరికీ కూడా.
ఈనాడు ఈ అవార్డు ఉత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీను, సభను అలంకరించినటువంటి పెద్దలకు గాను, చిన్నపిల్లలు డ్యాన్స్ ప్రోగ్రాం చేస్తున్నటువంటి పెద్దలు, తల్లిదండ్రులు, డ్యాన్స్ ప్రోగ్రాంలో ప్రతిభ కనబరిచినటువంటి అమ్మాయిలు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరికి కూడా ఈ సందర్భంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మోహన్ చంద్ర గారు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి నేను ప్రోగ్రాంకి రావడం జరుగుతుంది. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి కూడా నేను ఆయన ప్రోగ్రాంకి వస్తూనే ఉన్నాను. ఈ మధ్యకాలంలో మా ఇద్దరి దూరాభారం అయిపోయింది. ఈరోజు ఈ మార్వలెస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఏదైతే పెట్టారో ఆ అవార్డు నాకు ఇచ్చినందుకు గాను, నన్ను సెలెక్ట్ చేసినందుకు గాను మోహన్ చంద్ర గారికి, సూర్యచంద్ర అవార్డ్స్ ప్రదాత అయినటువంటి ఫౌండేషన్ అయినటువంటి ఆయనకి నా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రతిభ కనబరిచిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అవార్డు రావడం జరుగుతున్నది.
ఈ అవార్డులు ఇలా ప్రతిభ గుర్తించి ఇవ్వడం అనేది సూర్య మోహన్ చంద్ర గారికి చాలా అనేటువంటి చాలా మంచి ఉద్దేశం అది. ఈ సంస్థ ఎన్నో రకాలుగా ఎంతో మందిని గుర్తించి ఈ సంస్థ ద్వారా ప్రత్యేకంగా వాళ్ళకి సత్కారం చేసిన సందర్భాలు ఉన్నాయి. ప్రతిభను గుర్తించి వాళ్ళకి ఇచ్చేటువంటి అవార్డులకు గాను నాకు అతను చాలా బాగా నచ్చాడు. అందుకే అప్పుడప్పుడు నా ఆయన ప్రోగ్రాంకి వస్తుంటాను. నన్ను ఈ అవార్డుకి ఎలక్ట్ చేసినందుకు గాను మోహన్ చంద్ర గారికి మరొకసారి కృతజ్ఞత చెప్పుకుంటూ జై హింద్.
ఎందుకంటే మీ మనవలు మనవరాళ్ళు కూడా ప్రదర్శిస్తున్నప్పుడు మీరు కూడా సంతోషించవచ్చు. అలాగే ఈ కార్యక్రమం అయిన తర్వాత వారి వారి యొక్క స్వగృహాలకు వెళ్ళి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఫోన్ చేసి చెప్పాలండి. ఎందుకంటే.